Welcome to Sanjay Enterprises.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
Hi friends, welcome to Sanjay Enterprises. మనం మన ఇచ్చిన ఇరవై మంది సబ్స్క్రైబర్లు గొడుగు ఫ్రీ అనే బాగా నడుస్తుంది ఆఫరు. ఇప్పటికే ఎంతో మంది తీసుకొని పోయినారు గొడుగులు. ఏమంటే వీడియో పెట్టడానికి టైం లేక పెట్టలేదు. అలాగే మన తమ్ముడు ఇరవై సబ్స్క్రైబర్లు చేసుకుని వచ్చినాడు. ఒకసారి చూద్దాం ఇరవై సబ్స్క్రైబర్లు చేసినాడు లేను. సెల్ కొంచెం ముందర తమ్ముడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఇరవై సబ్స్క్రైబర్లు చేసుకొచ్చినాడు తమ్ముడు. కంగ్రాట్స్ తమ్ముడు. గొడుగు ఇస్తున్నాం తమ్మునికి. ఇచ్చిన మాట ప్రకారమే గొడుగు ఇస్తున్నాం కదా, గొడుగే ఇస్తున్నాము. ప్రతి ఒక్కరు ఇంకా టైం ఉంది, ఇంకా పది రోజులు ఉంది కాబట్టి ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసి షాప్ దగ్గరకు వచ్చి స్క్రీన్ షాట్లు చూపించి మీరు గొడుగు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you. ఇలాంటి ఆఫర్ల కోసం మన యూట్యూబ్ ఛానల్ని, అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ని, ఫేస్బుక్ ఛానల్ని ఫాలో అవ్వండి.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
ఈరోజు మన అల్లుడు ఇరవై సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చినా అని చెప్తున్నాడు. ఒకసారి చెక్ చేద్దాం. చెక్ చేసినాక గొడుగిద్దాం. పెట్టు, పెట్టు కెమెరాకే. నిదానం నిదానం చూపిస్తలే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఇరవై సబ్స్క్రైబ్ చేసినాడు. కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం గొడుగిస్తున్నాం. ఇలాంటి గొడుగుల కోసం ఇరవై మంది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
Like, share, subscribe.
అస్సలు తగ్గేదిలే.